Please subscribe to our YouTube channel. Like and share this video.
ఉపాసన చెయ్యగలవానికి ఉపాసింపదగిన ఏకైక పదార్థము, ఏకైక స్వరూపం అమ్మవారు అన్నారు. ఈమె త్రిగుణ స్వరూపిణి. ఈమె దగ్గర బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయా మంత్రములకు ఋషులై కూర్చున్నారు. అంటే ఆమె శక్తి సామాన్యము కాదు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని శంకర భగవత్పాదుల వారు అన్నారు. అయ్యా, అమ్మవారు కదులు అంటే స్వామి కదలగలడు, లేకుంటే ఇలా అనుగ్రహించడానికి చెయ్యి కూడా ఎత్తలేడు. అంటే శక్తి అనేది అంతర్వాహిని అయి ఉన్నది ఆమె. ఈ సర్వ శరీరమునందు చేతి యందు అన్ని చోట్ల ఉన్నది. ఆ శక్తి ప్రసారం అవుతూ ఉంటేనే ఆయన చెయ్యి ఎత్తగలడు. కుశలహ స్పందితుమపి, స్పందించడానికి కూడా ఆయనకు శక్తి అప్పుడే ఉంటుందన్నాడు. అందువల్ల విష్ణువులో యా విష్ణుగతా శక్తి లక్ష్మీ ఇతి కచ్చతే, విష్ణువునందు లక్ష్మీ అనే పేరుతో ఏ శక్తి అయితే ఉన్నదో, యా బ్రహ్మగతా శక్తి సరస్వతి ఇతి కచ్చతే, బ్రహ్మయందు సరస్వతీ రూపిణి అయిన ఏ శక్తి ఉన్నదో, యా శివగతా శక్తి శివేతి కచ్చతే, శివుని యందు శివా స్వరూపిణి అయి ఏ శక్తి అయితే ఉన్నదో, ఈ త్రిశక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు చండీదేవి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి. అటువంటి అమ్మవారిని ఈ దసరా శరన్నవరాత్రములలో పూజిస్తున్నాము. దీనితో సిద్ధించని ఫలము లోకంలో లేదు. ఇహ పరములు రెండు ఏమన్నాడంటే, అయ్యా ఏ దేవతనైనా పూజిస్తే మీకు ఇహమో పరమో సిద్ధించవచ్చు, కానీ చండీ దేవతను పూజిస్తే భోగశ్చ మోక్షశ్చ కరస్థ ఏవా అన్నాడు. భోగము మోక్షము రెండూ కూడా కరతలామలకములే. అంటే భోగం అంటే ఇహలోకం, అంటే విచ్చలవిడిగా జీవించటం భోగం కాదు. ఏవి అనుభవయోగ్యములో ధర్మపరాయణత్వముతో ఏవేవి అనుభవించాలో అన్నీ అనుభవించటం, సర్వ ఐశ్వర్యములు పొందడం, సర్వోన్నతోన్నతమైన సామ్రాజ్య పదవులు పొందడం, ఇదంతా ఆమె ఊరిక దుర్మాత్రము చేత సిద్ధిస్తాయన్నారు. ఆమె ఖడ్గస్వరూపిణి అన్నారు, ఖడ్గమాల అన్నాడు. అనేక విధములుగా ఈ తంత్రశాస్త్రములో అమ్మవారిని గురించి వర్ణించాలి, చెప్పాలి అంటే రోజులు చాలు, దినములు, మాసములు, సంవత్సరాలు చెప్పవచ్చు. అంత తంత్రశాస్త్రము అభివృద్ధి చెందినది. ఆ తంత్రము, మంత్రము, యంత్రము ఈ మూడు మూలము జగత్తుకు, ఒకదానికి ఒకటి అనుసంధానమై ఉన్నాయి. అటువంటి సర్వ యంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే అని కాళిదాసు అన్నట్లుగా అలా యంత్రతంత్ర మంత్ర స్వరూపముగా ఈ 9 రోజులు ఉపాసకులైనటువంటి మహాత్ములందరూ కూడా చండీ సప్తశతి పారాయణము, హోమము, క్షీరతర్పణము, హోమము, ఇవన్నీ కూడా విధి. ఇవన్నీ కూడా పాటిస్తూ తరిస్తూ ఉన్నారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.